MBC DNT ఆధ్వర్యంలో ఎస్.సీ వర్గీకరణకు మద్దతుగా ఈరోజు ఈ కుల సంఘ పెద్దల సమక్షంలో సదస్సు నిర్వహించడం నిజంగా గర్వకారణంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నరసింహ సార్ గారికి, బీసీ సంఘం వ్యవస్థాపకులు సంగెం సూర్యవర్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు బీసీల రాజ్యాధికారం కొరకు అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి అన్న సంగెం సూర్య గారికి ఈ సభాముఖంగా ఇంతమంది కుల సంఘ పెద్దల సమక్షంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ MBC TNT SC వర్గీకరణ మద్దతుగా మా సగర సంఘం తరపున మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం.